క్రీస్తు జయంతి 2025 జూబిలీ వేడుకలు డిసెంబర్ 13వ తేదీన శనివారం రోజున మన గుంటూరు మేత్రాసనంలో జరుగుతున్నాయని తెలియజేయుటకు నేను ఎంతగానో ఆనందిస్తున్నాను.
నజరేయా యేసయ్యా.
ఈ జూబిలీ వేడుకలు లయోలా పబ్లిక్ స్కూల్ ప్రాంగణమున మరి నల్లబాడునందు జరుగుతున్నాయి. సంస్కరణ సారథి అయినటువంటి కీర్తిశేషులు పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు ప్రారంభించినటువంటి ఈ అద్భుత కార్యం ఎంతగానో దేదీప్యమానముగా మరి వెలుగొందబోతూ ఉన్నది. ఈ జూబిలీ మహోత్సవంను ఘనముగా జరుపుకున్నటకు మిమ్మందరిని నేను సహృదయంతో ఆహ్వానిస్తున్నాను.
వేడుకలో తొలి పొద్దువు నీవయ్యా.
ఇది మన పండుగ, మన మేత్రాసన పండుగ, మన విచారణల పండుగ, మన పండుగ, నీ పండుగ, నా పండుగ, ప్రతి క్రైస్తవ బిడ్డ యొక్క పండుగ. ఈ పండుగను మనం చేసుకోవాలి, చేసుకొని తీరాలి.
నజరేయా యేసయ్యా.
రండి, పాల్గొనండి, సంతోషించండి. క్రైస్తవ జీవితాన్ని మరి ఒక అర్థవంతమైనటువంటి విధముగా జీవించమని ఆశిస్తూ కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక స్వాగతాన్ని అందిస్తున్నాను. God bless you.
Jubilee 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 Messiah, నజరేయా Yesayya. Jubilee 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 Messiah, నజరేయా Yesayya.